అరే ప్రీతం, ప్రీతం వెనక్కిరా.
మోడీ కార్మిక కర్షక విధానాలు, మోడీ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ ఆస్తులన్నీ కార్పొరేట్ వ్యవస్థ కట్టబెట్టడము.
అరే మీరేస్తున్నారు.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. సమాన పనికి సమాన పనికి సమాన పనికి అధిక ధరల తగ్గనే అన్న, ఈ బ్యానర్ జర వెనక పోతే మంది కనిపిస్తారు. ఈ బ్యానర్ వెనక పోతే మంది కనిపిస్తారు.
పెరిగే ధరలకు హద్దే లేదు. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. లేదు అంటే ఇది వన్ సైడ్.
అధిక ధరల తప్పు లేదు, అధిక ధరల తప్పు లేదు.
కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నాడు, అమ్ముకుంటున్నాడు. అదేవిధంగా చాయ్ వాలా అని చెప్పేసి ప్రకటించినటువంటి మోడీ గారు ఈరోజు దేశ ప్రధానిగా అయి రైల్వేలు, అదే రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి చాయ్ వాలా ఈరోజు రైల్వే వ్యవస్థను మొత్తానికి ప్రైవేట్ పరం చేయడానికి పూనుకుంటున్నాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానము. అట్లాగే కార్మికులందరూ కూడా సంవత్సరాల తరబడి కొట్లాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టి కార్మిక చట్టాలన్నింటినీ కూడా నాలుగు కోట్లుగా విభజించి పరిశ్రమల యజమాన్యాలకు అనుకూలంగా ఈరోజు సవరణ చేస్తూ ఉన్నాడు. ఇది చాలా వ్యతిరేకమైనటువంటి చర్య. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి రక్షణ కానీ, ఎల్ఐసి కానీ, బ్యాంకు కానీ, ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్మికులకు ప్రజలకు వ్యతిరేకంగా అమ్ముకోవడానికి, బహుళజాతి కంపెనీలకు అమ్మేయడానికి పూనుకుంటున్నాడు. ఈ రకంగా వ్యవసాయ రంగాన్ని కూడా నాశనం చేయడానికి రైతాంగం.
ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా సమ్మె ఉధృతంగా శాంతియుతంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా దాదాపు యాభై కోట్ల మంది ఉద్యోగ కార్మిక వర్గం ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. వారందరికీ కూడా ఏఐటీయూసీ నిజామాబాద్ జిల్లా సమితి పక్షాన హృదయపూర్వకమైనటువంటి విప్లవాభినందన తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మోడీ అధికారంలోకి రాకముందు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచుతామని చెప్పేసి హామీ ఇచ్చి ఇవాళ ఒక్కొక్కటిగా అన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడతా ఉన్నారు. ఇవాళ అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అక్కడ ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగుతూ ఉన్నాయి. కానీ మన దేశంలో మాత్రం ఇవాళ రైల్వే, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, అదే రకంగా డిఫెన్సు, మొత్తం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ వ్యక్తుల చేతులకు దారాదత్తం చేసేటటువంటి ఒక ప్రక్రియ మోడీ ప్రభుత్వం ప్రారంభించింది. వాటితో పాటు దాదాపు వంద సంవత్సరాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాల కార్మిక చట్టాల్ని నాలుగు కోట్ల కింద విభజించేసి ఇవాళ కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా మొత్తం హక్కులన్నీ యాజమాన్యాలకు ఉండేటటువంటి పద్ధతుల్లో ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. కాబట్టి దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉన్నది. వాటితో పాటు కరోనా వచ్చినటువంటి నేపథ్యంలో కరోనా నాటి నుండి కూడా కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన దిగువన ఉన్నటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయల పారితోషికాన్ని ప్రభుత్వం అందజేయాలని, అందరికీ ఉచితంగా ఇరవై కేజీల బియ్యాన్ని ప్రభుత్వం ఇవ్వాలని, అదే రకంగా వాళ్ళందరి సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉంటే ఇరవై లక్షల కోట్ల రూపాయలు ప్రజల సంక్షేమం కోసం రిలీజ్ చేస్తున్నామని చెప్పి చెప్పినటువంటి మోడీ ప్రభుత్వం నయా పైసా కూడా ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాటన్నిటిని కూడా వెంటనే అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే కనుక రాబోయే కాలంలో కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటం ఉధృతంగా కొనసాగుతుంది. ఈ మోడీ మెడల్ వంచేదాకా కూడా మా పోరాటం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా అన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటా ఉన్నాయి. ఈరోజు సుమారు దేశవ్యాప్తంగా ముప్పై లక్షల మంది ప్రజలు, ఈరోజు కార్మికులు ఇలా మొత్తంగా రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఇప్పటికైనా ఈ మోడీ ప్రభుత్వం కళ్ళు తెరవాలా, ఈ అదానీ అంబానీలకు ఊడిగం చేసే పనులు మానుకోవాలని చెప్పేసి, కార్మికుల హక్కులను కాలు రాయడాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, ఏవైతే నువ్వు యాజమాన్యాలకు కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా తీసుకొచ్చావో చట్టాలని వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, కార్మిక వర్గానికి అనుకూలంగా మీరు వెంటనే చట్టాలని తయారు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ కార్మిక వర్గాన్ని అన్నింటినీ కూడా మొత్తం కార్మికులందరినీ సంఘటితం చేస్తాం, ఈ మోడీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మోడీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్మిక చట్టాలను మారుస్తూ వస్తుంది. మెజార్టీగా హిందూ ప్రజానికం భారతదేశంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము మా వైపుగా తిప్పుకుంటామని రోజు హిందూ మతస్థని మతం పేరుతోని రెచ్చగొట్టి ఓట్లేసుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు మెజార్టీగా ఉన్నటువంటి హిందూ కార్మికులకే ఈరోజు మోసం చేసేటువంటి కార్మిక చట్టాలని తీసుకొస్తా ఉంది. ఉన్నటువంటి చట్టాలని మారుస్తూ ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలకు పెంచడం, కార్మిక చట్టాలను సవరణ చేస్తూ ఈరోజు ఆ ఎన్ని కార్మికుల కోడ్లుగా తీసుకొస్తా ఉంది. ఈ కోడ్లను వెంటనే విరమించుకోవాలని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వ్యవసాయ బిల్లులు కూడా తీసుకొస్తా ఉంది. ఇవి కార్మికులకు, వ్యవసాయాలకు మొత్తం కూడా వ్యతిరేకమైనటువంటి బిల్లులు కాబట్టి వీటిని విరమించుకోవాలని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆధ్వర్యంలో రాష్ట్ర దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెకు ప్రభుత్వం బాధ్యత వహించాలా. నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఈరోజు కార్మికులు అనేక మంది ఈరోజు అనేక రంగాల కార్మికులు, అసంఘటిత రంగం, B S N L, bank employees, medical reps తదితర రంగాల నుండి ఈరోజు పూర్తిగా సమ్మెలో పాల్గొన్నారు. సమ్మె విజయవంతం అయ్యింది. ఈ సమ్మె విజయవంతానికి కూడా ఈరోజు మా విజయవంతం అయ్యింది అని అంటే మోడీకి చెంపపెట్టు లాంటిది. కాబట్టి నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చే కుట్ర జరుగుతూ ఉన్నది. వీటిని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని విడనాలని వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్న చట్టాలని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిఐటియుగా కార్మిక సంఘాల జేఏసీగా హెచ్చరిస్తా ఉన్నాం.